ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఆగస్టు ముప్పై ఒకటి శని త్రయోదశి. హిందూ సంప్రదాయం ప్రకారం ఈ రోజును పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. శ్రావణ మాసంలో శని త్రయోదశి రావడం చాలా అరుదు. శ్రావణ మాసంలో శని త్రయోదశి కలిసి వస్తే దానిని ఒక గొప్ప పర్వదినంగా భావిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ శని త్రయోదశి రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే స్వయాన ఆ శనిదేవుడే మీ ఇంటికి కోట్లు పంపిస్తాడు. అలాగే మీకు అష్టైశ్వర్యాలను కలగజేస్తాడు. అంతేకాకుండా మీకు ఉన్న బాధలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి అపర కుబేరులు అవుతారు అని వేద పండితులు చెబుతున్నారు. శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉంటుంది. ఆ రోజును శని త్రయోదశి అని అంటారు. శనిదేవుడు జన్మించిన తిథి కూడా త్రయోదశి కాబట్టే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరం. అలాగే త్రయోదశి అంటే పరమేశ్వరుడికి కూడా చాలా ఇష్టం. అందుకనే త్రయోదశి శనివారం రోజున వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన రోజు అని పండితులు అంటున్నారు. శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి నువ్వుల నూనెతో శనికి అభిషేకం చెయ్యాలి. సూర్యోదయం నుండి ఒక గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఉదయం వీలు కాని వాళ్ళు సాయంత్రం సూర్యాస్తమం సమయంలో ఐదు ముప్పై నిమిషాల నుండి ఆరు ముప్పై నిమిషాల మధ్యలో చేయవచ్చు. శనిదేవుడు పేరు అంటేనే చాలా మంది భయపడిపోతుంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మానికి కట్టుబడి ఉంటాడు. శనిదేవుడిని భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవిస్తే వారికి ఎలాంటి కీడు జరగకుండా కాపాడతాడు. నిజానికి శనిదేవుడిని మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుండి గట్టెక్కించే కరుణామూర్తి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంతటి ప్రత్యేకమైన శని త్రయోదశి రోజున ఈ చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీకు మీ ఇంటికి ఉన్న దరిద్రాలు పోయి రాజయోగం వరిస్తుంది. శని త్రయోదశి రోజున మీ ఇంటికి దగ్గరలో ఉన్న రావి చెట్టును తాకండి. శనిదేవుడి అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే శని త్రయోదశి రోజున మీకు వీలుంటే రావి చెట్టుకు నీళ్లు పోసి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నమస్కారం చేసుకుని ఇరవై ఒక్కసార్లు ఆ చెట్టును తాకండి. రావి చెట్టును తాకేటప్పుడు మీ కోరికను చెప్పుకోండి. ఇలా రావి చెట్టును తాకిన తరువాత ఆ చెట్టు కింద ఐదు నిమిషాలు కూర్చోండి. ఇదంతా చెయ్యలేని వారు కనీసం రావి చెట్టును ఇరవై ఒక్కసార్లు తాకండి చాలు. శని త్రయోదశి రోజున రావి చెట్టును తాకితే మీకు ఉన్న శని దోషాలు మొత్తం తొలగిపోతాయి. అలాగే ఆ రావి చెట్టులోని అదృష్ట శక్తులు మీ శరీరంలోకి ప్రవేశిస్తాయి. అప్పుడు మీలో ఉన్న అనారోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. రావి చెట్టు దగ్గర కొంత సమయం గడిపితే చాలు, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అందుకే దేవాలయాల్లో రావి చెట్టును ఖచ్చితంగా పెడతారు. రావి చెట్టు వేళ్లల్లో మహాశివుడు, కాండంలో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయలలో సకల దేవతలు కొలువై ఉంటారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ప్రతిరూపమే ఈ రావి చెట్టు. కాబట్టి శని త్రయోదశి రోజున రావి చెట్టుకు పూజ చేస్తే మీ సమస్యలన్నీ తీరిపోవడమే కాకుండా అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. మీకున్న శని బాధలు తొలగిపోవాలంటే శని త్రయోదశి రోజున నూట ఎనిమిది సార్లు ఈ స్తోత్రాన్ని జపించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం మాయాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకున్న బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున శని భగవానుడికి పూజలు చేస్తే మీపై ఎప్పటికీ శని ప్రభావాలు ఉండవు. ఈ శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండడం, రావి చెట్టును తాకడం, కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కకు అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, నల్ల నువ్వులు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుము, నువ్వుల నూనెను దానం చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. శని మిమ్మల్ని వెంటాడడం వల్ల మీకు వివాహం కావట్లేదు అని అనుకునే వాళ్ళు శని త్రయోదశి రోజున ఒక గిన్నెలో ఆవాల నూనె లేదా నువ్వుల నూనె తీసుకుని అందులో మీ ముఖాన్ని చూసుకోండి. ఆ తరువాత ఆ గిన్నెలో నూనెను శనిదేవుడి ఆలయంలో సమర్పించండి. శనిదేవుడికి నువ్వుల నూనె, ఆవాల నూనె అంటే చాలా ఇష్టం. కాబట్టి ఇలా చెయ్యడం వల్ల శనిదేవుడు సంతోషించి మీపై ఉన్న శని దోషాలు మొత్తం తొలగింపజేస్తాడు. అప్పుడు మీ జాతకంలో వివాహ గడియలు ఏర్పడి వారం రోజుల్లో మంచి సంబంధం కుదురుతుంది. శనిదేవుడికి కాకులు, కుక్కలు అంటే మహాప్రీతి. కాబట్టి ఈ మూగ జీవులను కొడితే శనిదేవుడికి కోపం వస్తుంది. కాకిని శనిదేవుడి వాహనంగా చెబుతారు. ఈ శని త్రయోదశి రోజున మీకు కుక్క కనిపిస్తే దానికి ఉప్పును ఆహారంగా పెట్టండి. ఉప్పుతో కలిపిన అన్నాన్ని ఆహారంగా పెట్టడం వల్ల ఆ కుక్కలు మీపై విశ్వాసాన్ని చూపిస్తాయి. మరీ ముఖ్యంగా ఈ రోజున నల్ల కుక్కకు ఈ అన్నాన్ని తినిపిస్తే చాలా మంచిది. కుక్క అన్నాన్ని తింటున్నప్పుడు ఓం శ్రీం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించండి.
ఎవరైతే ఈ రోజున ఇలా చేస్తారో వారికి ఖచ్చితంగా శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. దీంతో మీకున్న శని దోషాలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు, ముఖ్యంగా వివాహ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. దీంతో మీ దిశ మారిపోతుంది. శనిదేవుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.